రాష్ట్ర బీసీ నాయకుడైన సుభాష్‌ను విమర్శించడం సరికాదని కోవూరు మండల బీసీ నాయకులు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ కి కలిసి ఈ మేరకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర నాయకుడు అయినటువంటి సుభాష్‌ను విమర్శించడం సరికాదని, దీనికి తగిన గుణపాఠం చెబుతామని నాగరాజును హెచ్చరించారు. ఇటువంటి ఆరోపణలు మరొకసారి చేస్తే బీసీలందరూ కలిసి తగిన బుద్ధి చెబుతామన్నారు. ఈ కార్యక్రమంలో గాజుల మల్లికార్జున, వెంకటేశ్వర్లు గౌడ్, వెంకట రమణయ్య యాదవ్, నాగరాజ యాదవ్, పోతిరెడ్డిపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
దాని మీద కలెక్టర్ గారు స్పందించి విచారణ చేపట్టాలని చెప్పేసి బీసీ సంఘానికి ఆదేశించారు. కానీ కొంతమంది దుర్మార్గులైన వ్యక్తులు నాగరాజు, శివప్రసాద్ అనే వ్యక్తులు మా స్టేట్ రాష్ట్ర ప్రధాన స్టేట్ యువజన విభాగ అధ్యక్షుడు మద్దులూరు సుభాష్ యాదవ్ గారిని నోటికొచ్చినట్టు దుర్భాషలు ఆడి నువ్వు బీసీ నాయకుడే కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దాని మీద ఈ రోజు మేము కోవూరు స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఎస్ఐ గారు స్పందించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి జీడీ కేసు కడతానని మాకు మాట ఇచ్చారు. ఇంకోసారి కానీ సుభాష్ యాదవ్ గారిని కానీ ఇష్టం వచ్చినట్టు గారు మాట్లాడితే నాలుగు తెగ్గొస్తామని గట్టిగా చెప్తున్నాం.
నా పేరు మద్దులూరు చంద్రతేజ యాదవ్. నేను పోతిరెడ్డిపాలెం గ్రామస్తుణ్ణి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ యువజన సంఘం విభాగ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ మద్దులూరు సుభాష్ యాదవ్ గారి చిన్నాన్నగారి అబ్బాయిని నేను. మద్దులూరు సుభాష్ యాదవ్ ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు. అటువంటి రాష్ట్ర స్థాయి నాయకుడు పైన పోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన ఎద్దలపూడి నాగరాజు అనేటువంటి ఒక బీసీల బీసీల మాయలో బీసీలను మాయ చేస్తూ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని మాయ మాటలు చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ఎద్దలపూడి నాగరాజు అనే వ్యక్తి రాష్ట్ర స్థాయి నాయకుడైనటువంటి మద్దులూరు సుభాష్ యాదవ్ గురించి మాట్లాడుతున్నాడంటే ఇంత హాస్యాస్పదం మనం ఎక్కడా కూడా కోవూరు నియోజకవర్గంలో ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, చూడబోము కూడా. ఇటువంటి నాయకుల్ని ఖచ్చితంగా బీసీలందరూ ఐక్య ఐక్యంగా చేరి రాష్ట్ర నాయకుడైనటువంటి సుభాష్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎద్దలపూడి నాగరాజు పైన బీసీ సంఘం, బీసీ నాయకులు, బీసీ బిడ్డలు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా మాకేమి పార్టీ పట్ల ఇష్టం అయిష్టం లేదు. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నా విజ్ఞాపన ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ అనే పార్టీ పేరు చెప్పుకొని మీ పార్టీలో మీ పార్టీ పేరు చెప్పుకుంటూ మీ పార్టీ జెండాను వాడుకుంటూ ఎద్దలపూడి నాగరాజు అనే వ్యక్తి బీసీ నాయకులను దూషిస్తున్నాడంటే బీసీలు మీకు దూరం అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఒకసారి దీన్ని పునరాలోచించాలి. ఖచ్చితంగా దీన్ని పునరాలోచించి వీరందరినీ కూడా మీరు ఖచ్చితంగా సంరక్షించటమే కాదు, మీరు సంరక్షించే విధంగా కూడా కాకుండా వీరందరినీ కూడా సంస్కరించాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇదంతా ట్రైలర్ జస్ట్. బీసీ అధ్యక్షుడు మద్దులూరు సుభాష్ యాదవ్ శ్రీకాకుళం ఇచ్చాపురం నుండి అనంతపురం శ్రీకం శ్రీకంఠం సర్కిల్ వరకు ఎక్కడ సభ పెట్టినా వందలాది మంది జనం వస్తారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, సుభాష్ యాదవ్ గారి అభిమానులకు, బీసీ బిడ్డలకు, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు అందరికీ కూడా మరొక మారు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా సాగటానికి ఇక్కడ సహకరించిన వారందరికీ మరొక మారు కృతజ్ఞతలు. సానుకూలంగా మేము ఈరోజు కంప్లైంట్ ఇచ్చిన ఇవ్వడానికి ఎస్ఐ గారి దృష్టికి పోతే చాలా సానుకూలంగా స్పందించినందుకు ఎస్ఐ గారికి మరొక్క మారు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి వద్ద వినయపూర్వకంగా విరమిస్తున్నాను. Thank you and జై హింద్.
ముప్పై తొమ్మిది కోదిటి గ్రామంలో ఉన్న నాలుగున్నర ఎకరా ప్రభుత్వ భూమి, ఆ భూమి ఇప్పుడు కబ్జాకు గురవుతుంటే దాన్ని మన మద్దులూరు సుభాష్ యాదవ్ గారు అతని పట్టుదలతో కలెక్టర్ గారు కానీ నారా లోకేష్ కానీ మీకు ప్రతి ఒక్కరికి అర్జీ అందజేయడం జరిగింది. దాని మీద పంచాయతీలో కూడా గట్టిగా పోరాటం జరిగిందండి. మద్దులూరు సుభాష్ యాదవ్ అనే అతను ఆషామాషి వ్యక్తి అయితే కాదు. అతను పదమూడు సంవత్సరాల నుంచి సుదీర్ఘ చిన్న లీడర్ కాడి నుంచి ఎదిగి రాష్ట్ర స్థాయి లీడర్ దాకా ఎదిగారు. అది కాక మా గ్రామం అవటం మాకు చాలా సంతోషంగా ఉందండి. అట్లాంటి అతన్ని ఒక లోకల్ లీడర్ అడగటం కరెక్ట్ కాదు, భావ్యం కాదు. తెలుసుకోవాలి. సాటి బీసీ ఏంటి, ఒక బీసీ ఉన్నత స్థాయికి పోయాడంటే అతన్ని మనం గౌరవించుకొని మనం నెత్తిపై పెట్టుకొని తిరగాల్సిందే పోయింది. అతన్ని విమర్శించడం కరెక్ట్ కాదు. అతను గొప్ప నాయకుడు అండి. మద్దులూరు సుభాష్ యాదవ్ గారు చాలా మంచి వ్యక్తి. ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, మీ నా మా కులం ఎస్సీ అయినా కానీ గర్వంగా మా అతను మా వ్యక్తి, మా మామ, మా బావ, మా అక్క అని పిలుచుకునే వ్యక్తి అతను. మాకు అట్లాగుండే వ్యక్తి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా మేము కలిసి మెరిగాం. ఒకే గ్రామంలో పుట్టాం, ఒకే గ్రామంలో తింటున్నాం, ఒకే గ్రామంలో ఉంటున్నాం. ఇట్లాంటి బీసీలు ఎడగొట్టే పద్ధతి మాత్రం మానుకోవాలి. బీసీలు అందరూ కలిసి ఉండాలంటే ఇట్లాంటి మాటలు ఎప్పుడు మీ ఇట్లాంటివి తీసుకొచ్చుకొని మద్దులూరు సుభాష్ యాదవ్ గారిని తక్కువ చేసి మాట్లాడకూడదండి. దీన్ని దీన్ని గుర్తుపెట్టుకోవాలంగా ప్రెస్ ముఖంగా అందరూ తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
Hi Nellore, please subscribe to N three T V.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.